దేవుని వలన పుట్టిన వారే గాని వీరి రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనసేచ్ఛల వలనైనను పుట్టిన వారు కాదు అంటారు వీరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వలన పుట్టిన వారు దేవుని బుద్ధి ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వలన పుట్టిన వారికి దేవుని బుద్ధి ఉంటుంది. రక్తం వలన పుట్టిన వారికి రక్తానికి సంబంధించిన వారి బుద్ధి ఉంటుంది. శరీరానికి సంబంధించి పుట్టిన వారికి శరీర సంబంధమైన బుద్ధి ఉంటుంది. మనసేచ్ఛల వలన పుట్టిన వారికి మనసేచ్ఛలు కలిగినటువంటి వారి బుద్ధి ఉంటుంది. సరే, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ వాక్యానికి అర్థం తెలుసుకొని ముందుకు వెళ్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ నాలుగు విషయాలు చెప్తూ ఉంటున్నాను. ఒకటి, దేవుని వలన పుట్టిన వారు అంట. ఇది ఒక బ్యాచ్, దేవుని వలన పుట్టినవారు. రెండో బ్యాచ్ ఏంటంటే రక్తేచ్ఛల, రక్తము వలన పుట్టినవారు. ఇది రక్తం వలన పుట్టినవారు. ఇది శరీరేచ్ఛల వలన పుట్టినవారు అంట. మనసేచ్ఛల వలన పుట్టినవారు. మన జన్మలు ఈ నాలుగు జన్మలలో మొదటి జన్మ దేవుని వలన పుట్టేవారు ఏంటంటే అది మన ఇష్టం. మనము పుట్టాలనుకుంటే పుట్టచ్చు, లేకుంటే లేదు. కానీ ఈ మూడు మాత్రం మన చేతిలో లేవు. రక్తం వలన పుట్టడం కానీ, శరీరం వలన పుట్టడం కానీ, మనసేచ్ఛల వలన పుట్టడం కానీ మన చేతిలో లేవు. ఇది తల్లిదండ్రుల చేతిలో ఉంది. ఇవి కేవలం తల్లిదండ్రుల చేతిలోనే ఉన్న ఈ మూడిటికి మనకు సంబంధం లేదు. ఎలా పుట్టామో తెలియదు, కానీ ఒకవేళ మనం ఏమైనా పుట్టింటే ఆ పుట్టుకకు కారణం ఎవరు అంటే తల్లిదండ్రులు. ఆ పుట్టుకకు కారణం ఏమిటంటే తల్లిదండ్రులు. ఆ విషయమును బట్టి కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవునికి మహిమ కలుగుని గాక. కానీ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ ఊ అన్నా సరే ఉన్న వాస్తవము అది. రక్తం వలన పుట్టడం అంటే ఏమిటి? జాగ్రత్తగా గమనించండి. ఇదిగో నా పేగు తెంచుకొని పుట్టాడు, నా రక్తం పంచుకొని పుట్టాడు, నా పేగు తెంచుకొని పుట్టాడు, నా రక్తం పంచుకొని పుట్టాడు అన్నదే రక్తం పంచుకొని అంటే తల్లిదండ్రుల యొక్క స్థితిని బట్టి, కలయికను బట్టి పుట్టిన వారు రక్తమును పంచుకొని పుట్టినటువంటి వారు. శరీరం వలన పుట్టినవారు. శరీరం వలన పుట్టినవారు అంటే నా ప్రియమైన దేవుని ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. ఇదిగో భార్య భర్తలు ఉంటారు, కానీ భర్తకు ఎలాంటి స్థితి ఉంటుందో తెలియదు, భార్యకు ఎలాంటి స్థితి ఉంటుందో తెలియదు. దాని ద్వారా ఏమిటి అంటే ఆల్రెడీ గర్భం, ఎలా గర్భం వచ్చిందంటే అది శరీర ఇచ్చల వలన గర్భం వచ్చింది. ఆ గర్భం ఎలా వచ్చింది? శరీర ఇచ్చల వలన గర్భం వచ్చింది. మరి ఈ రహస్యం ఎవరికి తెలుసు అంటే తెలియదు.
ఎవరికి తెలియదు, తెలియదు. అంటే అది అలా జరిగిపోతున్నటువంటి విషయమై శరీరేచ్ఛల వలన, అంటే శరీరానికి సంబంధించినటువంటి ఇదిగో ఎక్కడో ఏదో ఉంటుంది కానీ తల్లిదండ్రులు తెలియదు, అలాంటి పరిస్థితి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇది శరీరపు కోరికల వలన, శరీరపు కోరికల వలన వచ్చింది. మనసేచ్ఛల వలన జరిగేది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు, కానీ వీరి ఊహల్లో వీరి ఆలోచనల్లో మాత్రం వేరొక స్థితి. జాగ్రత్తగా గమనించండి. భార్యాభర్తలు ఇద్దరు ఉన్న సమయంలో ప్రేమ, ఒకరికొకరు ప్రేమ పంచుకునే సమయంలో నీ మనసులో కేవలం నీ భార్య ఉండాలి, నీ మనసులో కేవలం నీ భర్తే ఉండాలి. అలా భర్త కాకుండా భార్య కాకుండా ఇంకొక ఆలోచన కలిగి మీరు జీవించినట్టయితే ఆ జీవించేటువంటి సమయంలో పుట్టినటువంటి వారే మనసేచ్ఛల వలన జన్మించారు. ఇప్పుడు నాకు నేను అనిపిస్తుంది ఏంటంటే, నేను రక్తం వలన పుట్టాను అని అందరికీ తెలుసు, కానీ నేను నిజానికి రక్తం వలన పుట్టానా, శరీరేచ్ఛల వలన పుట్టానా, లేదంటే మనసేచ్ఛల వలన పుట్టానో తెలియదు. కానీ నా పుట్టుక మాత్రం పాపములో నుండి పుట్టినటువంటి వాడను. నేను పుట్టినటువంటి నా పుట్టుక పాపములో పుట్టినటువంటి వాడను. కాబట్టి నా బుద్ధి, నా మనసు, నా వ్యక్తిత్వం అంతా పాపపూరితముగా ఉంటుంది. ఇలాంటి పాపినైనటువంటి నాకు ఇదిగో ఇదిగో నేను పాపంలో పుట్టి తిని, పాపములో పుట్టినటువంటి నా జన్మ రహస్యమును బట్టి ఈ పాపం నుండి నాకు విడుదల లేదా, నాకు విడుదల లేదా అన్నటువంటి ఆ స్వభావంతో మనము కేకలేసి అడగగలిగితే గనక దేవుడు ఒక ద్వారమును తెరిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో నువ్వు పుట్టి ఉన్నటువంటి నీ జన్మ రహస్యం నీకు సంబంధించింది కాదు. నువ్వు ఎలా పుట్టావో నీకు తెలియదు పాపం. నేను ఇలాగే పుట్టాలి, ఈ రీతిగా పుట్టాలని నీకు సంబంధం లేదు. నువ్వు పుట్టావు అంతే. అది రక్తేచ్ఛ వలన పుట్టావా, మనసేచ్ఛల శరీరేచ్ఛల వలన పుట్టావా, లేదంటే మనసేచ్ఛల వలన పుట్టావో పుట్టావు, అది నీకు సంబంధం లేదు, నీ తల్లిదండ్రులకు సంబంధం. వాళ్ళ తీర్పులో ఉంటారు, వాళ్ళ తీర్పులో ఉంటారు. కానీ ఏది ఏమైనా కొడుకు ఆ శాపం అన్నది నీ మీద క్రియ చేస్తుంది. ఆ జీన్స్ అనేది నీలో క్రియ చేస్తా ఉంటుంది. నీ జీన్స్ లో పాప జీన్స్ ఉందా ఏముంది అన్నది నీలో క్రియ చేస్తుంది. దాని నుండి నువ్వు బయటపడాలి అంటే ఇప్పుడు ఇదిగో రక్తేచ్ఛ వలన కావచ్చు, శరీరేచ్ఛ వలన కావచ్చు, లేదంటే మనసేచ్ఛల వలన కావచ్చు, ఇలా జన్మించినటువంటి నేను పవిత్రంగా ఉండాలంటే నేనేం చేయాలి? నేను పరిశుద్ధంగా ఉండాలంటే నేనేం చేయాలి?
నేను ఎలా చేయాలి, నేను ఎలాగైనా సరే పరిశుద్ధంగా పవిత్రంగా నేను ఉండాలి అని నువ్వు అనుకుంటే నువ్వేం చేయాలి అంటే, నువ్వు ఇప్పుడు కొత్త జన్మ ఎత్తచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీకు ఒక అవకాశం ఉంది. సరే, నీ తల్లిదండ్రులు మంచోళ్ళ చెడ్డోళ్ళ అది పక్కన పెట్టేద్దాం. నువ్వు పుట్టావు, పుట్టినందువలన దాని వలన చాలా శాపాలు అనుభవిస్తున్నటువంటి నీవు నీ శరీరాన్ని నీవు ఇప్పుడు క్రొత్తగా జన్మించడానికి దేవుడు ఒక అవకాశం పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. క్రొత్తగా జన్మించడానికి దేవుడు ఒక అవకాశం పెట్టాడు. కాబట్టి నీ జన్మ రహస్యమును తూడిపేసుకొని పవిత్రంగా జీవించగలిగేటందుకు, పవిత్రంగా జన్మించడానికి ఒక మార్గమును దేవుడు పెట్టి ఉన్నాడు. ఆ మార్గం గుండా మనం వెళ్ళడానికి ఈరోజు ఇష్టపడతాం. దేవునికి మహిమ కలుగునుగాక.